మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Welcome to crime analysis. Telephone tapping case అటు తిరిగి ఇటు తిరిగి సినీ పరిశ్రమ తలుపులు తట్టాయి. గతంలో రాధాకృష్ణన్ తను బెదిరించి షేర్లు బదిలీ చేయించుకున్నారంటూ ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదులో దర్యాప్తులో సినీ పరిశ్రమ చెందిన ఒక నిర్మాత పేరు బయటకు వచ్చింది. దాంతో ఇప్పటికే జూబ్లీహిల్స్ పోలీసులు రాధాకృష్ణన్తో పాటు అతని పేరు కూడా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి మాజీ పోలీస్ అధికారి డాక్టర్ సర్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. అని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళి.
సార్, ట్యాపింగ్ కేసు తీసుకుంటే రాధాకృష్ణ గారి కన్ఫెషన్లో చాలా విషయాలు బయటకు వచ్చాయి. మీరు అందులో చూశారు కూడా. ఎవరు వెంకటరామరెడ్డి అనే వ్యక్తి డబ్బులు ఇస్తే తీసుకొచ్చి అక్కడ ఇచ్చానని, ఒక ఎస్ఐ ద్వారా వచ్చానని, ఒక అడిషనల్ ఎస్పీ పేరు కూడా కొత్తగా బయటకు వచ్చింది. దీంతోపాటు రాధాకృష్ణ గారు జైల్లోకి వెళ్ళిన తర్వాత గతంలో రాధాకృష్ణ గారు తను బెదిరించారంటూ జూబ్లీహిల్స్ పోలీసులు కేసు అవ్వడం, ఆ కేసులో దర్యాప్తులో భాగంగా ఒక సినిమా ప్రొడ్యూసర్ పేరు కూడా బయటకు వచ్చింది. ఇదంతా చూస్తుంటే ఇది ఎక్కడిది మొదలైంది, ఎక్కడ ఎండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి?
దీంట్లో ఒక మంచి సామెత ఉంది, ఎంకిపెల్లి సుబ్బిసావుకు వచ్చిందని. మరి తిరిగి తిరిగి అయితే సినిమా ఫీల్డ్ అంటుకున్నది. ఓ కే క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ అయింది థ్రెట్ చేసినట్లు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో. డీప్ ఇంటరాగేషన్ అయినప్పుడు మరి ఆ ప్రొడ్యూసర్ అనే పాత్ర ఉందని తెలుసు, భయపెట్టించి ఆ ఫార్టీ పర్సెంట్ షేర్స్ ఇండస్ట్రీస్ దాంట్లో రాపియడము ఇవన్నీ చేసిన అనేది కన్ఫెషన్లో అయితే ఉంది. మరి డీప్ ఇన్వెస్టిగేషన్లో పోతే ఎవరెవరి పాత్ర ఎంత ఉంది, రికవరీస్ ఏమైనా ఉన్నాయా, ఇట్లా మియర్ కన్ఫెషన్ అయితే పోతుంది. రికవరీస్ అనేది ఇన్వెస్టిగేషన్ సీక్రెట్ ఒకవేళ ఉంటాయి, ఉంటే సీక్రెట్ పెట్టవచ్చు, ఎందుకంటే బయట పెట్టద్దు అని.
అంటే ఆ ప్రొడ్యూసర్ చెప్పబట్టి ఇతను రాధాకృష్ణ గారు ఇన్వాల్వ్ అయ్యారని, వాళ్ళు బెదిరించి టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో షేర్ బదిలీ చేయించుకున్నారని వాళ్ళు చెప్తున్నారు.
అవును, ఆ మాట కన్ఫెషన్ కరెక్ట్ అయితే ప్రొడ్యూసర్ కమ్స్ అండర్ అబెట్మెంట్లో వస్తాడు, వన్ ఫోర్టీన్ ఇండైరెక్ట్ అబెట్మెంట్. దాంట్లో దాంట్లో ప్రాసిక్యూట్ ఇప్పుడు రాధాకృష్ణకి ఎంత పనిష్మెంట్ ఉంటుందో ఆ ప్రొడ్యూసర్ కూడా అంతే పనిష్మెంట్ ఉంటుంది.
అచ్చా,
అబెట్మెంట్ అనేది ఉంటుంది. ఎనీ క్రైమ్ ఫర్ అబెట్మెంట్ అనేది అబెట్మెంట్ అబెటర్కు ఈక్వల్ పనిష్మెంట్ ఉంటుంది.
Okay sir, Radhakrishna custody petition చూశారు మీరు, రిమాండ్ రిపోర్ట్ కూడా. ఆ ఇందులో మీకు బయటపడ్డ కొంత అంశాలు ఏం తెలుసాయండి?
చాలా ఉన్నాయి. అది డబ్బు పంచి తీసుకెళ్ళి పంచడమని, ఆ దేవచరణ అడిషనల్ ఎస్పీ ఎస్పీ గారు మా ప్రధాన భూమిక కీలక పాత్ర పోషించిందని, ఒక ఎస్ఐ తీసుకెళ్ళి ఇచ్చిందని, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. మరి రాధాకృష్ణ కన్ఫెషన్ ఇవన్నీ ఉన్నాయి. అది
సార్, అందులో ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి గారు ఒక డబ్బులు ఇచ్చారని, తన విల్లా నుంచి ఒక ఎస్ఐ ద్వారా తీసుకెళ్ళి సికింద్రాబాద్లో దివిచరణ్ రావు అని ఒక మాజీ అడిషనల్ ఎస్పీకి ఇచ్చామని చెప్తున్నారు. మరోవైపు వెంకటరామరెడ్డి గారు నిన్న సిద్దిపేటలో ఇక్కడ మాట్లాడుతూ అసలు నేను ఎన్నికలైనా పోటీ చేయలేదు, పోటీ చేయమని డబ్బుల వ్యవహారం నాకెందుకు అని అంటున్నారు.
ఇప్పుడు ఆ కన్ఫెషన్లో కూడా వెంకటరామరెడ్డి డబ్బులు ఇచ్చిన ఎక్కడ లేదు.
ఆయన విల్లా నుంచి డబ్బులు తీసుకెళ్ళారు.
విల్లా పక్కల ఇంకొక విల్లాకి వెళ్ళి తీసుకుపోయినా చెప్తారు. ఆ చరణ్ ఎవరో ఉన్నారు పేరు.
అట్లా చెప్పినంత మాత్రం వెంకటరామరెడ్డి రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఉంటుంది? వెంకటరామరెడ్డి కన్ఫెషన్లో ఆయన ఇచ్చి తీసుకుపోయిన లేదు. So is is no way connected to to this case as per ఆ రాధాకృష్ణ కన్ఫెషన్ ఇన్వెస్టిగేషన్ ప్రకారమే, మనది కాదు ఒపీనియన్. తర్వాత ఆయన చెప్పిన ఒక మాట చెప్పి, నేను ఎలక్షన్లో నేను నాకేం అవసరం ఉంది నీకు వచ్చింది అది మేబీ కరెక్ట్. అది ఆయన లేడు కదా, కంటెస్టింగ్ దాంట్లో లేడు కదా.
అంటే ఎలక్షన్లో పోటీ చేస్తేనే డబ్బులు వ్యవహారం, పోటీ చేస్తే డబ్బులు వ్యవహారం ఉండదంటారా?
పోటీ చేయడంలో అంత ఇంట్రెస్ట్ ఎందుకు ఉంటుంది?
ఏం నా మిత్రుడు సహకరించాలని మీరు గెల్ మీరు పోటీ చేశారనుకోండి, నేను పోటీ చేయలేదు, మిమ్మల్ని గెలిపించుకోవడానికి నేను ఇవ్వచ్చు కదా.
అది కూడా రాధాకృష్ణ చిన్నప్పుడు క్లాస్మేట్ మిత్రుడు అన్నాడు, ఆ మాట అన్నాడు.
అవును.
ఆయన తర్వాత మిత్రుడు మిత్రుడిగా చూడాలి తప్ప మిత్రుడు నేరస్తుడికి ఎట్లా చూస్తాం?
మరి మిత్రుడి నేరస్తుడిగా ఆయనే కదా స్టేట్మెంట్ ఇచ్చారు రాధాకృష్ణ గారే.
రాధాకృష్ణ ఆయన ఆయన ఇచ్చిన డబ్బులు అనలే కదా.
వెంకట్రామారెడ్డి గారి విల్లాలో నేను ఎస్ఐకి పంపించి డబ్బులు తీసుకు విల్లా పక్క విల్లా ఒక ఎస్ఐని పంపించి తెప్పించుకున్నాను.
విల్లా కాదు, విల్లా పక్కల విల్లా. మరి ఇంటి పక్కల ఏం జరిగేది మొత్తం వెంకటరామరెడ్డి గారికి తెలుస్తాయండి? ఇంట్లో ఉండదు తెలుసు,
సార్ ఇంకొక వార్త వస్తుంది, వెంకట్రామరెడ్డి గారి రాజపుష్పలో రాధాకృష్ణ గారి అబ్బాయి డైరెక్టర్ అనే ఒక వార్త వస్తుంది, వాస్తవం అంటారా లేదో అది కప్పు ఏదో ఆయన్ని బుర్ర జలాలని తీసుకొచ్చారంటారు?
బురదలోనే ఉంటుంది మనకు. అది ఇన్వెస్టిగేషన్ డీప్ పోయినప్పుడు ఉండడా లేదన్నది అది ఒక ఫోబియా థాట్స్ మంచిగా కావు కదా. ఆయనకు ఆయన చాలా పెద్ద వింగ్ అది, ఆయన దాంట్లో ఈయన డైరెక్టర్ ఎందుకు ఉంటాడు అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. మన investigation they have to reveal.
అంటే రాధాకృష్ణ గారు సంపాదించిన భూములన్నీ కూడా డెవలప్మెంట్కి వెంకట్రామరెడ్డికి ఇచ్చారని, అందుకు అనుగుణంగా ఆయన డైరెక్టర్ పోస్ట్ కొడుకు ఇచ్చారనేది ఒక వార్త ఉంది. అది వాస్తవా కాదా అనేది పక్కన పెడితే అది జరిగే అవకాశాలు ఉన్నాయంటారా అని.
నాకు తెలిసి అయితే it's not correct. అది రాధ రాజపుష్ప అనే ఒక డెవలప్మెంట్ ఆర్గనైజేషను స్మాల్ స్టేజ్ లేదు. అది రాధాకృష్ణ భూమే కావాలని లేదు, పెద్ద పెద్ద భూములు ఉన్నాయి, చాలా పెద్ద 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 బిల్డర్, వన్ ఆఫ్ the పెద్ద big builder in the state. ఆయన దాంట్లో పోయి ఈయన ఎందుకు పెడతాడు? ఈ చిన్న ఈ స్మాల్ బర్డ్, అది కరెక్ట్ కాదు. మరి ఈ ఒక వార్త ఒక వార్త సృష్టించుకొని పొంకాని పొంకాలు వచ్చేదానికి వెంకటరామరెడ్డికి సంబంధం లేదు, రాధాకృష్ణకు సంబంధం లేదు.
నిన్న డీసీపీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారండి, ఈ కేసు ప్రా దర్యాప్తు కరెక్ట్గా వెళ్తుంది, అనవసరంగా మీరు దాన్ని కలర్ వేయొద్దు అని అంటున్నారు.
అది కరెక్టే. అవును, మరి లేనిదోటి నేను నేను టీవీలో చూసినాను, ఒక ఫ్లైట్ పెట్టి యూట్యూబ్లో ఈ ఫ్లైట్ ఆ ఫ్లైట్ అని చెప్పి చార్టర్ ఫ్లైట్ చూపిస్తున్నాను. అదృ అదృష్టానికి ఎంతో నేను నా పైలట్ నా తోలుకు వచ్చిండు, సార్ మా ఫ్లైట్ చూపిస్తుంది అని అన్నాడు. ఈ కలర్ ఆ కలర్ ఒకటి, ఆ కలర్ ఈ కలర్ చూపిస్తున్నాడు. ఆ పైలట్ ఓంకార్ రెడ్డి అని ఉన్నాడు. సార్ మా ఫ్లైట్ చూపిస్తున్నారు, ఇంత అధ్వానం ఉంటుంది సార్ అంటాడు. ఆ ఫ్లైట్ దానికి కొన్ని రోజులు పనిచేసిండు, పైలటే, ఎక్స్పీరియన్స్ పైలట్. అట్లా కూడా చూపిస్తున్నారు. లేని తోటి చూపించి అడ్వాన్స్గా పోయి ఇన్వెస్టిగేషన్ మిస్లీడ్ చేయడము, డైరెక్ట్ ఇన్వెస్టిగేట్ చేయడము, ఇన్వెస్టిగేట్ జర్నలిజం డిఫరెంట్, ఇన్వెస్టిగేట్లో తప్పుదో పట్టించట్లు మీడియా కూడా అవగాహన లేక సీనియర్స్ ఎవరు చెప్పరు అవగాహన కొత్త కొత్త అవును
అంటే అంటే కొంతమందికి అవగాహన లేక చేస్తున్నారండి, అది కాదని. ఎందుకంటే మీరు ఒక ఛానల్లో ఆ నలుగురు అని పెట్టి ప్రభాకర్ గారే దీనికంతా కీలకదారి అని చూపిస్తూ ఎస్ఐబి ప్రభాకర్ గారు కాకుండా ఇంకో ప్రభాకర్ గారు ఫోటో పెట్టారు వాళ్ళు.
సూత్రధారి అవును, అట్లా లేనితోటి బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక మాట బయటకు వెళ్తే పది మాటలు కాయకడుతున్నారు. అది
సార్ డీసీపీ గారు చెప్తున్నట్లుగా మనం ఫైనల్గా తీసుకుంటే ఈ కేసులో మీడియా ఇన్వెస్టిగేషను లేదు మీ సొంత తెలివితేటలు చూపిస్తే కేసు పక్కదారి పడుతుంది అని రిక్వెస్ట్ చేస్తున్నారు ఆయన. నిజంగా జరిగే అవకాశం ఉంటుందా? అంటే మీడియా ఇన్ఫ్లుయెన్స్ అంత ఉంటుంది అంటారా?
మిస్లీడింగ్ మిస్లీడింగ్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమైనా నేరస్తులు ఉంటే కూడా అలర్ట్ అవుతారు. ఒకవేళ అలర్ట్ అయినప్పుడు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయకపోవచ్చు. ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అనేది must project the fact to the society as a bridge role. అంతేగాని ఆడ ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు చెప్పడానికి జర్నలిజం అంటే సీనియర్ జర్నలిస్ట్ చెప్తలేరు. కొత్త కొత్త పిల్లలు ఏమైనా యూట్యూబర్స్ చెప్తారు.
కరెక్టే సార్. ఆ చేసిన మాత్రాన కేసు ఎందుకు స్పాయిల్ అవుతుంది?
అంటే రకరకాల అపోహలు సొసైటీలో సృష్టించడం అయితే కదా. ఎవరిదో పేరు ఇప్పుడు మీరు అన్నట్లు ప్రభాకర్ రావు బాబు అంటే ఆ ఫోటో తీసి ఇంకో ఫోటో పెడితే మీ ఈ ప్రభాకర్ రావు కథ అలా రిలేషన్స్ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు? అది డ్యామేజ్ కదా, అది సైకలాజికల్ డిప్రెషన్ దారి కదా. అట్లా ఫ్యాక్టరే అండి. ఏం ఇన్వెస్టిగేషన్ ఎలా కాకపోతే రేపు చెప్తారు వాళ్ళు. ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు మిస్లీడ్ చేసేటట్లు జర్న జర్నలిజం ఉండొద్దు. జర్నలిజం ఉండాలి ఎప్పుడు ఫ్యాక్ట్స్ని ప్రొజెక్ట్ చేసుకుంటూ ప్రజల్లో పెట్టే పాపం ఉంటుంది. ఒకవేళ ఫ్యాక్ట్స్ కన్సీల్ చేసి ఇన్వెస్టిగేషన్ అప్పుడు after charge sheet you can do anything, you can not talk anything. అది
ఓకే, ట్యాపింగ్ కేసులో లీకులు ఇవ్వకుండా డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టండి అంటూ కేటీఆర్ గారు మొన్న ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. ప్రెస్ మీట్ పెడితే నష్టమా, పెట్టకపోతే నష్టమా?
అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు అంత అంతే చెప్తారు. ట్రాన్స్పరెన్సీగా ఉంది, అకౌంటబుల్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కనుక మీరు ఎవరు అంత కంప్లీట్ అయిన తర్వాత ఛార్జ్ షీట్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తామని చెప్తారు అంతే.
అంటే కొంతమంది నిపుణులు ఏమంటున్నారంటే ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టడం వల్ల గతంలో బిఎల్ సంతోష్ ఓటుకునే కేసు అప్పుడు డైరెక్ట్గా సీఎం గారే ప్రగతి భవన్లో సీడీలు చూపించి మీడియా సమావేశం పెట్టడం వల్ల ఆ కేసు పక్కదారికి వెళ్ళిపోయింది. ఇది కూడా అదే విధంగా వెళ్ళే అవకాశం ఉంటుందా?
అది ఆ కేసు పక్కదారికి ఏమి వెళ్ళిపోలేదు. Investigation is totally wrong. Local police doesn't have any right to register A C B cases as per law. A C B అనేది స్పెషల్ ఆర్గనైజేషన్. వాళ్ళని లోకల్ పోలీస్ ఎందుకు కడతారండి? అది కూడా ట్యాపింగ్ దాంట్లో వస్తుంది కదా.
అవును,
అట్లా అది అత్యుత్సాహంతోన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ సీడీలు తీసుకొచ్చి చూపించి అక్కడక్కడ హైకోర్టు జడ్జెస్ పంపడం అది total violation of the judicial rules. అది
అది అటువంటి చేయడం వల్ల కేసుని నీరు గారిపోయింది అంటారు.
నీరు అదొక పార్ట్, నీరు గారులే, అది క్రిమినల్ కేసు అవుతుంది. అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ అని నేను ఎప్పుడు చెప్తున్నా. దాని ప్రకారం who is the C M అండి? ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మాట్లాడాలి ఏమన్నా మాట్లాడితే.
అవును,
సీఎం అనేది సుప్రీం ఆఫ్ the state. ఆయన పాత్ర ఈయన, ఈయన పాత్ర ఆయన తీసుకుంటారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఉన్న కమిషనర్ కానప్పుడు ఎస్ఐఎల్ సిఎల్ కూడా సీఎం లాగా యాక్ట్ చేస్తారా? కాదు కదా.
లేదు కాదు,
సీఎం అనేది సుప్రీం ఆఫ్ the state, రాజ్యాంగం ప్రకారం ఆయన ఎన్నుకున్నబడ్డ వ్యక్తి. ఆయన ఆయన డిగ్నిటీ ఆఫ్ బిహేవియర్లో ఉండాలి తప్ప ఇది తీసుకొచ్చి చూపించి అది కేసు అండి, క్రిమినల్ కేసు రిజిస్టర్ అవుతుంది.
కరెక్టే సార్. అప్పుడు పక్కన ఉన్న ఆఫీసర్లు ఎందుకు మరి ఆయనకి చెప్పలేదు తప్పు అని?
ఆయన చెప్పడానికి అవకాశం ఇస్తాడా, మాట్లాడడానికి అవకాశం ఇస్తాడా, కలవడానికి అవకాశం ఇస్తాడా, ప్రేమతత్వానికి అవకాశం ఇస్తాడా? ఆయనది అతివృష్టి అనావృష్టి, ప్రేమ వస్తే తట్టుకోలేడు, బాధ వస్తే తట్టుకోలేడు. అటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో. మరి ఎప్పుడు లేనిది అట్లా చేయడం అంటే కరెక్ట్ కాదు. అది ఇన్వెస్టిగేషన్ ఇంటర్ఫియర్ కానీ సీఎంలో ఈవెన్ జ్యుడిషియరీ కూడా స్పీడ్ ఆఫ్ the investigation చెప్తారు తప్ప ఇన్వెస్టిగేషన్ అప్పుడు అట్లా చేయి ఇట్లా చేయి జ్యుడిషియల్ చెప్పదు.
కరెక్టే సార్. అటువంటి కేసుల్లో మీ మీడియా వాళ్ళు ఎవరైనా అడిగితే ఇది కోర్టు ప్రాపర్టీ, ఎవరికి ఇవ్వకూడదు అంటారు మీలాంటి వాళ్ళు.
అవును,
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో ఒక మీరు ఆంబూష్ చేశారా లేదంటే మీరు ఏదో వేసినప్పుడు వచ్చింది, ఓకే, ట్రాప్ వేశారు, ఆ ప్రాపర్టీ ఎంత కోర్టు ప్రాపర్టీ మేము డిస్క్లోజ్ చేయకూడదు అంటారు.
ఎట్లా వచ్చింది ఆ వెపన్ ఎట్లా అవన్నీ అడుగుతారు. అవును అవును అవును,
మరి ఆ కోర్టు ప్రాపర్టీని డైరెక్ట్గా మీడియా ముందు చూపించారు కదండి ఆయన.
అంతే కదా. ఈటీడే మిస్టేక్. అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ అనేది నేను చెప్పేది అదే. నైన్టీన్ ట్వెల్వ్లో తయారు చేసేటాడు మహానుభావులు, అప్పుడే యాక్ట్ తయారు చేసేటాడు. బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ యాక్ట్ అది. అది చట్టరీత్యా నేరము, చూపించకూడదు, చూపించిండు, మాట్లాడకూడదు, మాట్లాడిండు, అన్ని అవుట్ స్పోకెన్ చేసిండు. మళ్ళీ కేసు కరెక్ట్ ఉందంటే కేసు లేదు. ఏసీబీ కోర్టు తీసి బయట పడేసింది.
కరెక్ట్, పక్కన డీజీ గారు ఉన్నారు కదా అప్పుడు.
ఇప్పుడు ప్రభువు ముందర ఎవరు ధైర్యంగా మాట్లాడలేరండి. ఇప్పుడు వీళ్ళందరూ తెలివి తక్కువ ఈ కేసులో టెలిఫోన్ టెలిఫోన్ ట్యాపింగ్ దాంట్లో ఆయన ఏమన్నా మేము చేసినామంటే తిక్క పిల్లలు కాదు కదా.
కాదు.
అదే ఇక డిసిప్లిన్ ఫోర్స్లో ఎందుకు మనకెందుకు, చేయకపోతే సార్ ఏమని చేస్తాడు, మమ్మల్ని సెలెక్ట్ చేసి దానవీర శూరకర్ణ అన్నట్లు వాళ్ళు ఎవరైనా చెప్పలేకపోతుంది. ఈవెన్ గొంతు కోసుకుంటున్నారు తప్ప ఫ్యాక్ట్ చెప్పలేక పరిస్థితి వస్తుంది. ఎటు వచ్చి ఆ ప్రభాకర్ రావు చుట్టుముట్టు తిరుగుతుంది కదా, ప్రభాకర్ రావు ముందే ముందు అనేది ప్రభాకర్ రావు డిస్క్లోజ్ చేయకుంటే వీళ్ళు చేయలేరా?
అవును,
వీళ్ళు చేయలేరు, ఎందుకు కాముండరు?
ప్రభాకర్ గారు చెప్పారండి అనుకుందాం, వీళ్ళు ఎందుకు చేయాలి, నువ్వు చేయమంటే ఆయన ఏమైనా గొంతుకు వస్తాడా?
ఎవ్వరు గొంతుకోరు. కాకపోతే తీసి ఇంకో అన్ఇంపార్టెంట్ పోస్టింగ్లు ఇస్తారు, లేకపోతే చారీ మెమోలు ఇస్తారు, డిసప్పాయింటింగ్ ఆర్డర్స్ అని.
ఏమవుద్ది దానివల్ల?
ఏమీ కాదు. పోలీసులు ఒకసారి రిక్రూట్ అయిన తర్వాత సస్పెన్షన్ అయిన మధ్యలో అవతారం వస్తుంది, రిజిస్ట్రేటర్ ప్రశాంతంగా రిటైర్డ్ అవుతారు. దాంట్లో ఏమి ఎవరు ఏం చేయలేరు.
అవును.
కాకపోతే రిమార్క్స్ వస్తాయని చెప్పేసి వీళ్ళు అది అయితే కరెక్ట్ కాదు, అది వాళ్ళు చేసింది అయితే.
అచ్చా సార్, ఫైనల్గా చెప్పండి, ఆ కేసులో రెండు క్వశ్చన్స్, ఫైనల్ క్వశ్చన్. ఒకటి, ప్రభాకర్ గారు వచ్చే వరకు కేసు ఎలాగుంటుందా? అంటే ప్రభాకర్ గారు ఒకవేళ రాకపోతే వీళ్ళు లుకౌట్ నోటీస్ ఉంది కాబట్టి వీళ్ళే వెళ్ళి గతంలో ఇంటర్నేషనల్ ఉన్న కృషి బ్యాంక్ డైరెక్టర్ తీసుకొచ్చినట్లు తీసుకొస్తారా? Number one. Number two, ఈ కేసు కరెక్ట్గా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ వెళ్ళి న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
న్యాయం జరగాలంటే ప్రభాకర్ రావు గారు ముందుకు రావాలి. మొత్తం తీసుకొచ్చి ఆయన ఎత్తిన పెట్టిండ్రు.
ఇప్పుడు బాల్ ఆయన దగ్గర ఉంది,
బాల్ నెత్తిన బాల్ ఆయన దగ్గర ఉంది. ఆయన కోర్టులో బాల్ వేసిండ్రు. ఆయన బాల్ కొట్టుకుంటాడా సెల్ఫ్ గోల్ కొట్టుకుంటాడా అనేది ప్రభాకర్ రావు చేతుల్లో ఉంది. మరి ప్రభాకర్ వచ్చినాక ఏం మాట్లాడుతున్నది ఇప్పుడు? I think I came to some information he trying for anticipatory bail.
వస్తుందంటారా?
There is a possibility.
ఎలా?
ఆయన ఈ సఫరింగ్ విత్ క్యాన్సర్ అనేది ఉంది ఒక మేజర్ క్వశ్చన్. క్యాన్సర్ అనేది పదిహేను సంవత్సరాలు ఉంటే ఈయన సఫర్ అవుతున్నాడు.
అవును,
కోర్టు ఏమైనా లీనియంట్ తీసుకుంటే, లేకుంటే కోర్టు సీరియస్ తీసుకుంటే, హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ ఏమైనా తీసుకుంటే యాంటిసిపేటరీ ఇచ్చి అసిస్ట్ ఇన్వెస్టిగేషన్ అని చెప్తారు, కోఆపరేట్ చేయండి ఇన్వెస్టిగేషన్ చెప్తారు.
కాదు, క్రైమ్ జరుగుతున్నప్పుడు కానీ ఆల్రెడీ క్యాన్సర్ ఉంది కదా, జరగక ముందు నుంచి క్యాన్సర్ పేషెంట్ కదా ఆయన.
అది డిఫెన్స్ అంటే వీళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్ చెప్తారు కదా. ఇప్పుడు హైకోర్టు జీపీ మన హైకోర్టు అడ్వకేట్ జనరల్ attend కావాలి దీనికి.
హ్మ్.
వాళ్ళు చెప్తారు క్యాన్సర్ ఉన్నప్పుడు నుండే ఈనాడు ఉన్నాడు కదా, మళ్ళీ కొత్త క్యాన్సర్ అంటే క్యాన్సర్ సివియారిటీ పెరుగుకుంటూ పోతారు రోజుకు రోజులు పెరుగుకుంటూ.
హ్మ్. అవును.
అప్పుడు లేదు కానీ కాము ఉంది కానీ అప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చి ఉంటుంది అని ప్రిడిక్షన్స్ ప్రెజ్యూమ్స్ ఉంటాయి. ఆ జడ్జి గారు నైంటీ పర్సెంట్ నమ్మరు. ఒకవేళ పది పర్సెంట్ ఏమో నమ్మిన మానవతా దృక్పథంతో అయ్యో మనిషే కదా, నేరము చేసే నేరం ప్రూవ్ అయ్యే వరకు నేరం చేసినానని చెప్పడానికి లేదు.
అవును. అవును.
రెస్పాండెంట్ అనే పదం యూజ్ చేయలేకపోతే నేరస్తున్న పదం యూజ్ చేయకూడదు ఛార్జ్ అయ్యే వరకు.
అవును.
అట్లా ఆ విధంగా మరి జ్యుడిషియరీ ఆలోచిస్తే, కన్సర్న్ జడ్జి గారు ఆలోచిస్తే బెయిల్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. Condition bail as and when required by the investigation agency you your should available and assist to the investigation అని బెయిల్ ఇస్తారు బెయిల్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
అప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినప్పుడు వీళ్ళు చేసుకోవచ్చు ఇంటరాగేషన్.
కానీ ఆయన వచ్చే వరకు వీళ్ళు వీళ్ళకి బెయిల్ రాదు కదా ఇప్పుడు. ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు.
ఎవరికి రాదు, ప్రసక్తి లేదు.
మరి వా- వాళ్ళు నలిగిపోతున్నారు కదా.
అలిగిపోతుంది అలిగిపోతున్నా మరి చేసే క్రైమ్ అట్లా ఉంది, వెయిట్ చేయాల్సింది తప్పదు. అనిచ్చినా కూడా వస్తాను గ్యారంటీ లేదు కదా మళ్ళీ.
హ్మ్.
ఎందుకని హీనియస్ అఫెన్స్ రకరకాలటువంటి క్రైమ్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయినాయి.
అవును.
అందుకొరకు trials maybe trial maybe commence commence అని ఛార్జ్ చేసుకుంటే కూడా వాళ్ళు లెటర్ వేస్తే రాదు.
అచ్చా, అంటే ఆయన రాకపోతే వీళ్ళు బెయిల్ రాదంటారా?
Still commence అవుతారు హండ్రెడ్ పర్సెంట్
తిరుపతి గారు ఆల్రెడీ బెయిల్ పిటిషన్ మూవ్ చేశారు.
ఆడనే ఉంది కదా. అందరు మూవ్ చేసుకున్నారు, ఎవరు మూవ్ చేయలే, రాదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ ఎవిడెన్స్ ఆయన సపోర్ట్ చేయాలి కదా, వీళ్ళు చెప్పిన దాన్ని సపోర్ట్ డినై ఏదో చేయాలి కదా.
హ్మ్.
అప్పుడు ఆయన వచ్చిన తర్వాత వీళ్ళకు there is a way go for court. Bail is right ఒక విధంగా, కానీ ఇటువంటి కేసుల్లో రా ఇవ్వరు. ఎందుకంటే court also judicial also observing day by day situations కదా.
ఓకే.
ఇంత హీనియస్ క్రైమ్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యంటే అంత తొందరగా బెయిల్ ఏం అవసరం అని మాట్లాడతారు.
ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ వెళ్తే ఎలాగ వెళ్ళాలంటారు?
ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ వెళ్ళాలంటే దీనికి రికవరీస్ తీసుకోవాలి. మురళి, mere ఇన్వె కన్ కన్ఫెషన్ is not admissible అని టైం అండ్ అగైన్ చాలాసార్లు చెప్పినాం. ట్వంటీ సెవెంత్ ఎవిడెన్స్ కింద రికార్డ్ చేసినా కూడా ఇది ట్వంటీ ఫైవ్ కింద admission admission before the police officer కింద వస్తుంది. A statement made before police officer is not admissible అని ఎవిడెన్స్ యాక్టే చెప్తుంది.
అవును, సుప్రీంకోర్టు.
అందుకు రికవరీస్ అనేది మస్ట్. నేను స్టార్టింగ్ నుండి చెప్తున్నా, ఉట్టిగా మాట్లాడుకుంటే అది అది క్వాష్ అవుతుంది.
హ్మ్. అదే మీరు మీరు అంటుంటారు కదా సాలి పురుగులాగా, పట్టు పురుగులాగా.
పట్టుపురులాగా అక్కడి నుంచి అక్కడి కింద వదిలిపెట్టుకుంటూ పోతే అవన్నీ కనెక్టివిటీ చేయాలి కదా.
అవును.
చేసినప్పుడే దానికి ఒక రూపము క్రైమ్ రూపం వస్తుంది.
హ్మ్.
లేకుంటే ఇది ఒకటే స్టేట్మెంట్ అన్న fear of the custody statement not at all admissible. ఇంకోటి కస్టడీలో ఉన్న statement any statement without recovery not not admissible.
అవును. హ్మ్.
అది అందుకొరకు రికవరీ స్పోర్ట్స్లో వాళ్ళు చేస్తున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే అందుకు సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళకి తెలియంది ఏం కాదు, అందరూ తెలుసు. ఆ డిఎస్పీలకు కానీ వాళ్ళందరూ తెలుసు.
హ్మ్.
వాళ్ళు ఖచ్చితంగా మంచిగానే చేస్తారు అనేది మనం అనుకోవాలి తప్ప ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తప్పడానికి లేదు.
ఓకే. ప్రభాకర్ గారు వస్తే ఈ కేసులో ఒక మలుపు తిరిగే అవకాశం ఉందంటున్నారు సర్వేశ్వర రెడ్డి గారు. ప్రభాకర్ గారు రానంత వరకు అప్పటికే జైల్లో ఉన్న వాళ్ళ ఎవరికి బెయిల్ రావడం ఇప్పట్లో కష్టం అంటూ సర్వేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఫోన్ ట్యాపింగ్లో జరిగిన వ్యవహారం. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir. Thank you very much.
నమస్తే నమస్తే.